నమస్తే, welcome to swecha TV. అవినీతి మరకపై దెబ్బ ఎలా ఉంటుందో మరోసారి రుజువైంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేజ్రివాల్ కొంప ముంచింది. ఈ కుంభకోణానికి మూల కారణం ఎవరో కాదు, కేసీఆర్ సుపుత్రిక కవిత. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అంటించిన మద్యం మరక ఆమ్ ఆద్మీ పార్టీ పుట్టిముంచింది. ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఘోర పరాజయం పాలైంది. లిక్కర్ స్కామ్ కారణంగా చీపురును మడతేశారు. ఈ ఎన్నికల్లో ఆప్ ఓటమికి ప్రధాన కారణం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అని చెప్పవచ్చు. మద్యం పాలసీ పేరుతో కేజ్రివాల్ సర్కారుతో కవిత అవినీతికి తెరలేపారు. ఈ కేసులో అరెస్టైన కవితతో పాటు కేజ్రివాల్, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్లు జైలు పాలయ్యారు. ఎన్నికల్లో దీన్ని సానుభూతిగా మార్చుకునే ప్రయత్నం కూడా కేజ్రివాల్ చేసినప్పటికీ లాభం లేకుండా పోయింది. ఈ స్కామ్లో కవిత అరెస్ట్ తెలంగాణలో పనిచేయలేకపోయినప్పటికీ ఢిల్లీలో కేజ్రివాల్, సిసోడియా, సత్యేంద్ర జైన్ అరెస్ట్ బాగానే పనిచేసిందని విశ్లేషకులు చెబుతున్నారు. ఢిల్లీలో కొత్త మద్యం పాలసీ పేరుతో కేజ్రివాల్ ప్రభుత్వంతో కలిసి కవిత లిక్కర్ వ్యాపారం చేశారు. గల్లీ గల్లీకి లిక్కర్ షాపులు కేటాయింపుల ద్వారా వందల కోట్లు దండుకున్నారు. ఈ కేసులో మొదట సిసోడియా అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత కవితను విచారించి జైలుకు పంపారు. ఆమె తర్వాత సత్యేంద్ర జైన్, అరవింద్ కేజ్రివాల్ సైతం జైలుకెళ్లారు. అయితే జైలులో ఉంటూనే సీఎంగా కొనసాగారు. బెయిల్పై విడుదలయ్యాక వీరందరూ పెద్ద ఘనకార్యం చేసినట్టుగా విజయోత్సవాలు జరుపుకున్నారు. దీన్ని ఎన్నికల్లో సదావకాశంగా మార్చుకునే ప్రయత్నం కూడా చేశారు. కానీ ఢిల్లీ జనం పట్టించుకోలేదు. మద్యం కుంభకోణాన్ని సీరియస్ గా తీసుకున్న ఢిల్లీ ఓటర్లు అరవింద్ కేజ్రివాల్ పార్టీని చిత్తుగా ఓడించారు. అంతేకాదు, ఈ స్కామ్లో ఉన్న నేతలందరినీ దూరం పెట్టారు. ఈ పార్టీలో పెద్ద దిక్కైన కేజ్రివాల్, సిసోడియా, సత్యేంద్ర జైన్లను ఆయా అసెంబ్లీ స్థానాల్లో ఓడించారు. దీనంతటికీ కారణం కవిత కావడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. కవిత తమ పార్టీ కొంప ముంచిందని ఆప్ నేతలు కూడా చర్చించుకుంటున్నారు.